T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా అనంతపురం నగరంలో ఏదైతే ఇక్కడ ప్రెస్ క్లబ్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు ఇక్కడ ప్రెస్ క్లబ్గా సభ నిర్వహించడం జరిగింది. అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రత్యేక హోదా కొరకు నిర్వహించు అఖిలపక్ష సమావేశం అంటూ కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నారు అంటే హోదా కోసం ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు, వీరు రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ చేయబోతున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మన దగ్గర ఉన్నారు ఈయన కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు రైతుల కోసము, సాగునీటి కోసము, ఆ హోదా కోసం కూడా పూర్తి స్థాయిలో పోరాడుతున్న పరిస్థితి ఉంది. మన దగ్గర ఉన్నారు సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈరోజు మీరు ఈరోజు హోదా కోసము మరి మీరు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది, ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు గవర్నమెంట్ కానీ ప్రజలకు కానీ?
ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది ప్రధాన అవసరము. ఇది కేవలం మా అభిప్రాయమే కాదు, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ, అధికార పక్షంలో ఉన్నోళ్ళు కానీ, అధికారం కోసం కానీ, మోడీ గారు కానీ, లాస్ట్కు కాంగ్రెస్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాము. పార్టీ మొత్తం రాష్ట్రం విభజన అయిన తర్వాత ప్రత్యేక హోదానే ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొచ్చినారు. ఈ రాష్ట్రంలో ఒక పెద్ద ఉద్యమాన్ని కూడా నడిపినారు, ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పినాడు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటే నాకు పరిపూర్ణమైన మెజార్టీ ఇవ్వండి, నేను తీసుకొస్తానన్నారు. కానీ పరిపూర్ణమైన మెజార్టీ ఇచ్చినారు. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా ఆయన చెప్పినాడు, నాకు పరిపూర్ణమైన మెజార్టీ వచ్చినా అక్కడ మోడీ గారికి ఫుల్ మెజార్టీ వచ్చింది, నా అవసరం పడకపోదు, నేను డిమాండ్ చేయలేకపోతాను, ఆయన కొంత మెజార్టీ తగ్గిందంటే మన అవసరం ఉండింటే నేను గట్టిగా పట్టి ప్రత్యేక హోదా సాధించుకుందు అనే మాట ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం పోరాడతాడమని చెప్పి ప్రత్యేక హోదాని మోడీ దగ్గర తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి. ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, ఆ ప్యాకేజీ కూడా సరిగ్గా తీసుకురాకుండా అయిపోయినారు. ప్యాకేజీ లేదు, ఏమీ లేదు. లాస్ట్కి ఏం చేసినారంటే తిరుపతిలోకి వచ్చి ఒక ఒక మట్టి తీసుకొచ్చి అమరావతి కట్టుకోమని ఒక మన్ను, ఒక సంచుడు మన్ను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టిపోయినాడు. మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ మళ్ళా తర్వాత అయిపోయింది, ఆయన పరిస్థితి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, జగన్మోహన్ రెడ్డి పీరియడ్ కూడా అయిపోయింది. ఈరోజు మళ్ళా తిరిగి కేంద్రంలో మోడీ గారే వచ్చారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వీళ్ళు ఎన్డీఏ కూటమిని ఈ కూటమంతా కలిసి బీజేపీతో చట్టా పట్టాలు వేసుకొని తిరిగే పరిస్థితి ఈరోజు. ఈరోజు రాష్ట్రంలో ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఒక్కరు కూడా ప్రత్యేక హోదా గురించి కానీ, ఈ రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు కూడా పైన కానీ కేంద్ర ప్రభుత్వం పైన డిమాండ్ చేయడంలే. వీళ్ళంతా ఏమున్నా అమరావతి పైన ఆశలు చూపించి జనానికి లక్షల కోట్లు తెచ్చి అమరావతిని డెవలప్ చేస్తాం, పోలవరం ప్రాజెక్టు వస్తుంది, బనకచర్ల వస్తుంది, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాం, ఇది ఒక పెద్ద అభివృద్ధి కేంద్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని చెప్తున్నటువంటి ఈ కూటమి పాలకులు మరి రేపు ఏ రకమైనటువంటి డబ్బులు వస్తాయంటే అన్ని అప్పులు తీసుకొచ్చి అమరావతిలో పెడతాడారు. ఈ రాష్ట్ర ప్రజలపైన అప్పులు మోపినారు తప్ప ఒక్కొక్కరి నెత్తిన వేల కోట్ల రూపాయల అప్పులు ఉండేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. దాదాపు ఐదు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఎక్కడ పెడతారంటే అది అమరావతి, రెండోది పోలవరం అంటున్నారు, బనకచర్ల అంటున్నారు. ఆ బనకచర్లలో ఇంతవరకు కనీసం పర్యావరణ పర్మిషన్లు కూడా రాలే. బనకచర్ల ఎక్కడ కడతారో కూడా తెలియదు. పేపర్లో మాత్రం చూపిస్తున్నారు, పత్రికల్లో మాత్రం రాస్తున్నారు, మీడియాలో విపరీతంగా చెప్తా ఉన్నారు. పోలవరం గురించి మనం ఇరవై ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం. అంతో ఇంతో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కనీసం ఒక ఎనిమిది వేల కోట్ల దానికి పెట్టి ఒక రకమైనటువంటి దాన్ని ఇంప్రూవ్మెంట్లోకి తీసుకొచ్చినారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి అది జాతీయ ప్రాజెక్టుగా వాళ్ళు తీసుకొని కేంద్రం వాళ్ళు మేమే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే లేదు మేం చేస్తామని చెప్పి మేము ఇస్తాం, మీరు డబ్బులు ఇస్తే మేము చేస్తామని చెప్పి ఈయన తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి ఇంతవరకు అది రావడం లేదు. ఇప్పుడు ఈ అమరావతికి ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి నువ్వు ఎవరు ఏ ప్రజల కోసం అది బాగు పెడతావు, ఏ ప్రజలనాడా నువ్వు అభివృద్ధి చేస్తావు? ఆడొచ్చేదంతా కార్పొరేటర్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు తప్ప నిజమైన ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు, రైతులకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. అక్కడ నూట డెబ్బై మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికైతే ఆ ఎమ్మెల్యేలకు కట్టుకునేటువంటి ఒక అసెంబ్లీని ఇంత పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నావు. అక్కడ కంపసీట్లు మాత్రమే తొలగిస్తున్నావు తప్ప కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతాను తప్ప అక్కడ ఏ రకమైన పునాదులు గట్ల నువ్వు ఐదేళ్ళ లోపల పూర్తి చేయలేవు. ఇప్పటికీ రాష్ట్రం విడిపోయి దాదాపు పదహైదు సంవత్సరాలు అయితే కూడా ఏ మాత్రము ఆ మన అసెంబ్లీ గురించి ఎక్కడే కానీ ఇంత గుణకరాయి కూడా వేసినటువంటి పరిస్థితి లేదు.
అంటే మీరు చెప్ప నారాయణ రెడ్డి గారు చెప్పండి, ఒక మాట చెప్పండి సూటిగా, ప్రభుత్వానికి మీరు ఒకే మాటలో చెప్పాలనుకుంటే ఏ మాట చెప్తారు?
టెంపరవరీ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. ప్రత్యేక హోదా కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కలవల్ల, ప్రజా సంఘాలన్నీ కలవల్ల, గొంతెత్తి అరసల్ల, కేంద్ర ప్రభుత్వం పైన కుతికాయ పట్టుకునేటువంటి పరిస్థితి తీసుకురావాల ఉద్యమాన్ని. ఆ రోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందుతారు. వ్యవసాయం, తర్వాత రైతులు, అనేకమైన ఉద్యోగస్తులు, ప్రాజెక్టులు, అన్ని రకమైనటువంటి పరిశ్రమలు తెచ్చుకోగలుగుతాం తప్ప ఈ పార్టీలన్నీ కలవకోకుండా వీళ్ళు ఒకరికొకరు పోట్లాడుకొని అధికార మార్పిడి జరుగుతుంది తప్ప ఈ రాష్ట్రానికి న్యాయం జరగదనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
అంటే ఇప్పుడు మీరు నేను చూస్తున్నాను అంటే ప్రజలు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు ఎన్నో చేస్తూనే పోతూనే ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రభుత్వాలకి ఇవి పట్టమంటారా? ఇంతవరకు ప్రత్యేక హోదా గురించి ఇంతవరకు ఎటువంటి డిస్కషన్ జరిగింది లేదు.
లాస్ట్ కానీ ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ ఏమంటారు? ఒకటి ఒక మాటలు చెప్పండి.
ఇది పట్టు మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం, ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నాం, ప్రజా సమస్యల్ని ఎలుగెత్తి ప్రభుత్వాలపైన చెప్తానే ఉన్నాము. కానీ ఈ ప్రభుత్వాల నైజం ఏమంటే వీళ్ళకి అధికారం తప్ప వీళ్ళకి ఏరే రకమైనటువంటి ఆలోచనలు లేవు. దేశం ఎట్లా పోతేనేమి అధికారం కావాలి, అధికారం వస్తే కావాలంటే మాకు ఇప్పుడు ధనం కూడా కావాలి. ఈ ధనం కావాలంటే డబ్బులు సంపాదించాలి. ఏ రకంగా అంటే ఈ రకంగా ఈ ప్యాకేజీలు అవి ఇవి కేంద్ర ప్రభుత్వం ఆలోచన బట్టి డబ్బులు సంపాదించుకొని ప్రజల్ని డబ్బులతో కొనడం తప్ప వీళ్ళకి ఏరే ఏమీ లేదు. ఒక్కొక్కరికి రెండు వేల మూడు వేల ముందే లెక్కలేసి పెట్టినారు. అంత సంపాదన పైన పడినారు తప్ప ప్రజా సమస్యల మీద వాళ్ళు. అందుకే ఈ ప్రజా సంఘాలన్నీ కలిసి ప్రజా సమస్యలపైన ఈ ఈ రాజ్యం పట్ల, ఈ దేశం పట్ల, ఈ ప్రజల పట్ల మంచి అవగాహన ఉండి ఆలోచన ఉండి సర్వీస్ చేయాలనేటువంటి మోటివ్తో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కలుపుకోవాలి, ఉద్యమాన్ని తీసుకురావాలనేదే మా లక్ష్యం. అందుకోసమే పోరాటం, అల్లూరి సీతారామరాజు పోరాటం. ఆ పోరాట స్ఫూర్తి అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఎందుకు పెట్టారంటే, సార్ అన్నలు కూడా ఈ స్ఫూర్తి రావాల, పోరాట పటిమ ప్రజల్లో రావాలా. పోరాడి ఆ రోజు కనీస ప్రాణాలు తెగించి నల్లదొరలతో పోరాడి ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు గారు ఈరోజు మనకు ఆదర్శంగా తీసుకొని ఉద్యమాన్ని ముందుకు లేపాలనేటువంటి ఉద్దేశంతోనే ఇక్కడ దశరథ రామరెడ్డి గారు కానీ, రాజు గారు కానీ, ఈ మీటింగ్కి వచ్చినటువంటి వాళ్ళందరి అభిప్రాయం కూడా ఆ రకంగా ముందుకు పోవాలనే, ఆయన ఆదర్శంగా తీసుకోవాల పోరాటాలు అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేయబడింది.
ఇదండి విషయం. మన పూర్తిస్థాయిలో అయితే కూడా ఈరోజు మనకు ప్రత్యేక హోదా రావాలంటే ఆ ప్రత్యేక హోదా వచ్చినట్లయితే కూడా ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందుతుందంటూ కూడా పూర్తి స్థాయిలో మన ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వారి మాటల్లో చెప్పిన పరిస్థితి ఉంది. ఇదండి పరిస్థితి. మన పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ ఎవరైతే గత కొన్నేళ్ల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉద్యమ పోరాటాలు చేస్తూ ప్రత్యేక హోదా కోసం రైతుల ఇబ్బందులు, రైతుల ఆత్మహత్యల మీద, సాగునీటి మీద, సమస్యల మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారు పోరాడిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే వారి మాటల్లో కూడా మనం విన్నాం. అలాగే మన సీనియర్ నాయకులు ఆకుతోటపల్లి నారాయణ రెడ్డి గారి మాటల్లో వారు ఎలా ఉన్నారు, వారు రాబోయే రోజులు ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో మనం విన్నాం. మరి రాబోయే రోజుల్లో ఎలా జరుగుతుంది ఏంటనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. T V six national news channel and కదిలించే వార్త దినపత్రిక, అనంతపురం నుంచి నేను మీ రమేష్ కుమార్.